అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా రాజకీయాల్లో తనకంటూ ఒక గుర్తింపును పొంది దశాబ్దాల కాలంగా రాజకీయంగా ఇక్కడ పనివేసుకున్న వ్యక్తి magunta శ్రీనివాసులు రెడ్డి. అంతకుముందు ఆయన సోదరుడు magunta సుబ్బరామిరెడ్డి, అనంతరం ఆయన వదిన magunta పార్వతమ్మ, ప్రస్తుతం magunta శ్రీనివాసులు రెడ్డి. ఇంతటితో ఆగకుండా ఆయన కొడుకును కూడా రాఘవరెడ్డిని కూడా రంగంలో దించే ఒక ప్రయత్నం ప్రస్తుతం జరుగుతుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీట్లు ఇవ్వకపోవడంతో, ఎంపీగా కావచ్చు లేదంటే ఎమ్మెల్యే కావచ్చు ఇవ్వకపోవడంతో ఆయన చూపు టీడీపీ వైపు వెళ్తుంది అని అక్కడక్కడ చర్చ జరుగుతుంది. దాన్ని నిజం చేస్తూ ఇటీవల కొన్ని పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. magunta శ్రీనివాసుడి తనయుడు రాఘవరెడ్డి పశ్చిమ ప్రకాశంలో పర్యటించారు. కంభంలో కొన్ని ప్రాంతాల్లో, అదేవిధంగా మార్కాపురం వచ్చారు. మార్కాపురం కూడా ముఖ్యమైన వ్యక్తులతోటి సమావేశం జరిగింది. ఎమ్మెల్యేతోటి, మాజీ ఎమ్మెల్యేతోటి, జంకే వెంకటరెడ్డి గారితో, ప్రస్తుతం ఎమ్మెల్యే కేపీ నారాయణ గారితో కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారి ఇంట్లో పెద్ద ఆయన కేపీ కొండారెడ్డి గారిని పరామర్శించడం, ఆరోగ్య పరిస్థితి కనుక్కోవడం, ఆ తర్వాత జంకే వెంకటరెడ్డి గారిని కలిసి పార్టీ వ్యవహారం కాసేపు మాట్లాడడం, ఇవన్నీ సాధారణ జరుగుతున్న పరిణామాలే. అనూహ్యంగా డివి కృష్ణారెడ్డి గారు ఏఎంసీ మాజీ చైర్మన్, గతంలో ఆయన టీడీపీలో ఉండేవారు. ప్రస్తుతం టీడీపీ అంటే కందుల నారాయణ గారితో సరైన పొంతన లేక బయటకు వచ్చి వైసీపీలో ఉంటున్నారు. కందుల నారాయణరెడ్డి గారికి డివి కృష్ణారెడ్డి గారికి దగ్గర బంధుత్వం, ఇద్దరు కూడా షడకులు, తోడళ్ళు. అయితే ఆ బంధుత్వాన్ని కూడా పక్కకు పెట్టి ఆయన రాజకీయంగా కాస్త వైరంతో బయటకు రావడం జరిగింది. ఈ క్రమంలో ఆయన magunta రాఘవరెడ్డిని ప్రత్యేకంగా అంటే కుటుంబంతో దానికి కూడా సాన్నిహిత్యంతో మా ఇంటికి వచ్చారు అన్నట్టుగా చెప్పడం, సరే మొత్తం మీద అక్కడ అల్పాహారం విందు ఏర్పడడం, దీనికి అనేక మంది వ్యక్తులు వచ్చి కలవడం. నిజానికి కందుల నారాయణ గారికి పక్కనే ఉంటూ ముఖ్యమైన అనుచరులుగా ఉన్న వ్యక్తులు కూడా కొంతమంది వచ్చి ఇక్కడ రాఘవరెడ్డి గారితో మీట్ కావడం గమనించాల్సిన విషయం. magunta కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి సీటు ఇవ్వడం దాదాపు లేదు అని స్పష్టమైంది. కాబట్టి ఈయన ఒకటి ఏరే జిల్లా కన్నా వెళ్ళాలి, లేదా పార్టీ మారాలి. ఈ క్రమంలోనే టీడీపీలోకి ఆయన చేరబోతున్నాడనే సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఆయన పర్యటనకు రావడం అంటే రెండున్నాయి ఇక్కడ విషయాలు. ఒకటి ఎంపీగా పోటీ చేయొచ్చు, లేదా ఏదైనా నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేయొచ్చు. అది గిద్దలూరు కావచ్చు, మార్కాపురం కావచ్చు. కాబట్టి రెండు నియోజకవర్గాల మీద కాస్త దృష్టి పెట్టి టీడీపీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా ఉండడానికి వెసులుబాటు పరిణామాలు ఎలా ఉన్నాయి, అక్కడ లోకల్ పరిస్థితి ఎలా ఉందని తెలుసుకోవడం కోసం వచ్చినట్టుగా రాజకీయ విశ్లేషకుల యొక్క అభిప్రాయం. డివి కృష్ణారెడ్డి గారితో పాటు టీడీపీకి సంబంధించిన సీనియర్ నాయకులు శాసన వీరబ్రహ్మం గారు కూడా ఆయన కలవడం, కాసేపు మాటా మంచి జరగడం, మార్కాపురం పరిస్థితుల గురించి వాకప్ చేయడం, నారాయణ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉండే చాలామంది కూడా magunta Raghava Reddy గారు అంటే ఆయన పక్కన అనుచరులు కలిశారు, అట్లా వ్యతిరేక కూడా కలిశారు. దీన్ని బట్టి ఇక్కడ ఏం జరగబోతుంది? టీడీపీ కూడా ఇప్పటివరకు సీట్లు ఎవరికి ప్రకటించలేదు. ఒక పక్క కందుల నారాయణ గారి కుటుంబం మొత్తం కూడా, అంటే కందుల నారాయణ రెడ్డి, ఆయన సతీమణి, ఆయన కుమారుడు, ఆయన సోదరుడు రామిరెడ్డి, రామిరెడ్డి కుమారుడు, అదేవిధంగా కందుల నారాయణ వారి నాన్నగారు పెద్ద పెద్ద ఆయన నారాయణ రెడ్డి గారు, మొత్తం 6 మంది దాదాపు మండలాలన్నింటిలో కూడా తిరిగి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం ఇట్లా రకరకాల కార్యక్రమాలతో ప్రజల్లోకి చొచ్చుకుపోతున్న పరిస్థితి ఉంది. ఇక అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు ఎక్కడ ప్రచారానికి సంబంధించిన వ్యవహారం కానీ లేదా పబ్లిక్లో పోవడం కానీ ఇక్కడ సీటే క్లారిటీ లేదు. దాంతో కాస్త అటు ఇటు ఉంది. మొత్తానికి magunta సంబంధించిన మార్క్ పశ్చిమ ప్రకాశం పైన పడే పరిస్థితి కనిపిస్తుంది. గతంలో అన్నా రాంబాబు గారి ఎమ్మెల్యే maguntaకు వ్యతిరేకంగా పనిచేస్తా అని చెప్పినప్పటికీ రాజకీయంగా ఉండాలని magunta ప్రకటించడం, అదేవిధంగా టీడీపీ లేదా వైసీపీ రెండు ఏదైనా ఇంకా స్పష్టత రాకపోవడం, గిద్దలూరు మార్కాపురం నియోజకవర్గంలో ఆయన పర్యటన అసెంబ్లీకి ఏమన్నా పోటీ చేసే పరిస్థితి ఉందా రాఘవరెడ్డి, లేదా ఎంపీగా పోటీ చేసే పరిస్థితి టీడీపీలోకి ఏమన్నా అవకాశం ఉందా? వైసీపీ డోర్లు క్లోజ్ చేస్తే టీడీపీ డోర్లు తెరిచే పరిస్థితి. గతంలో టీడీపీలో పనిచేశారు, పోటీ చేశారు, జాతీయ ఉపాధ్యక్షుడు కూడా పనిచేశారు. కాబట్టి మరలా ఆయన ఆ పార్టీలోకి వెళ్ళి అక్కడి నుండి పోటీ చేసే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద magunta చూపు టీడీపీ వైపు ఉందనేది మాత్రం పబ్లిక్లో బాగా నడుతున్న talk. Thank you for watching Agni Analysis.